హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో మనకు జరిగినటువంటి భారతదేశం మీద జరిగినటువంటి దాడి, ముఖ్యంగా అందాల కాశ్మీరంలో లోయల్లో టూరిస్టుల పైన జరిగినటువంటి ఆటంకవాదుల దాడి మనకు తెలిసిందే. అయితే వారందరినీ ఏం చేయాలి, పాకిస్తాన్ని ఏ రకంగా బుద్ధి చెప్పాలి పాకిస్తాన్ కన్నది భారత ప్రభుత్వం చూసుకుంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, భా బయట దేశంలో ఉన్నటువంటి బయటి వాళ్ళు అయినటువంటి వాళ్ళని ఏం చేయాలన్నది తెలిస్తే, అసలు దేశంలోనే ఉన్నటువంటి దుర్మార్గులు, దేశంలోనే ఉన్నటువంటి ఈ దౌర్భాగ్యపు భావజాలం ఉన్నటువంటి దుష్టుల్ని ఏం చేయాలి? ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రేలుతూ ఉన్నారు. అది ఒక సినిమా యాక్టర్లు అవ్వచ్చు, లేదు రాజకీయ నాయకులు అవ్వచ్చు. అక్కడ ఇక్కడ ఉన్నవాడు ఒకడు పాకిస్తాన్ వెరీ గుడ్ పాకిస్తాన్ అంటే, ఇంకొకడు పాకిస్తాన్ ప్రేమిస్తున్నా అంటాడు. ఇంకా నోటికి వచ్చినట్టు ఇలాగే చేస్తూనే ఉన్నారు. సరే, ఏది ఏమన్నా సరే మనకు తెలుసు, దేశంలో ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే కేవలం దేశంలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. అంతేకాదు వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పారు. ఇలా ఆలోచిస్తున్నటువంటి సమయంలో భారతదేశం మరి చర్యలు చేపట్టాలి. అయితే ఇక్కడ కొంతమంది సినిమా యాక్టర్లు, చెప్పాలో వద్దో తెలియదు కానీ సమంత అంట, దానికి మరి బుర్ర బుద్ధి ఉన్నాయో లేదో, తెలివి ఏమన్నా అంటే దాని మెదడు కాస్త మోకాళ్ళలోకి వచ్చిందో అర్థం కాలేదు. భారతదేశంలో ఉండి భారతదేశం తిండి తింటూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇస్తున్నటువంటి డబ్బుతో నువ్వు ఒక సెలబ్రిటీ, నువ్వు ఈరోజు కావాల్సిన కారులో తిరుగుతున్నావు, కావాల్సిన వాడిని చేసుకుంటున్నావు, ఇదంతా బాగుంది. ఇదంతా ఎవడి సొమ్మో కాదు, ఇదంతా ఇక్కడ నువ్వు నువ్వు చేసే హంగులకు హొయలకు హయలకు ఇక్కడ పిచ్చోళ్ళందరూ నీకు డబ్బులు కడుతుంటే నువ్వు హాయిగా ఓ పెద్ద అయిపోయినా అనుకున్నావు. ఈ పెద్దరికం ఎంతవరకు ఓ పెద్ద వేదాంతం చెప్పే స్థితికి వెళ్ళావు అనుకున్నావా? ఏం వేదాంతం చెప్తున్నావు అంటే, నదులు వాటి నీళ్ళు అవి తాగవు, చెట్లు వాటి పళ్ళు అవి తినవు. ఇది నువ్వు కొత్తగా చెప్పే సూత్రం అనుకుంటున్నావా? మాకు ఎప్పటి నుండో తెలిసినటువంటివి తెలుసు. అయితే అవి ఎప్పుడు హాయిగా నీడని ఎప్పుడు ఇస్తాయి, హాయిగా జలాలు తాగడానికి ఎవరికి ఇస్తాయి అంటే దుర్మార్గులు దుష్టులు కాదు, రాక్షసులకు కాదు. అసలు నీకు ఏమర్థమైందో అర్థం కాలేదో తెలియదు కానీ నువ్వు ఈ దేశంలో ఉండి ఇక్కడ తిండి తింటూ ఇక్కడ ఉంటూ ఎవరికో సపోర్ట్, అసలు అంతమంది ఇరవై ఎనిమిది మంది ఒక్కసారిగా చంపబడ్డారు, అది కూడా మత ప్రాతిపదిక మీద అంటే నీకేం అనిపించలేదు కదా? నీకు అనిపించదు, ఎందుకంటే ఇద్దున తోలు అందంగా కనిపించవచ్చు కానీ తోలు మాత్రం కాస్త మందంగా ఉన్నట్టుంది, అందుకని నీకేం అనిపించలేదు. చచ్చిపోయిన వాళ్ళ గురించి అనలేదు, అనిపించలేదు. అయ్యో దేశ భద్రత ఏంటి, దేశంలో ఎలా ఉంది, ఏడెవడో పక్కన దేశం నుండి వచ్చిండని అనిపించలేదు. పక్క దేశం వాడికి నీరు లేకపోతే నీకు ఇబ్బంది అనిపించింది, నీకు దాహం వేసిందా, ఎందుకు ఈ ఈ కథలో? సరే నీకు ఇష్టం లేదు కదా, దుబాయ్ ఇక్కడ నుండి ఇక్కడ ఉండకుండా నువ్వు ఎక్కడ ఉంటావు అక్కడే ఉండు, అప్పుడు తెలుస్తుంది అక్కడ ఉండేవాళ్ళు ఆ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. వెళ్ళిపోవచ్చమ్మా, ఎందుకు అడ్డదిడ్డంగా ఉండేటువంటి మాటలు మాట్లాడడం మంచిది కాదు. ఇక ఇంతకుముందు ఇంకొకటి మాట్లాడింది అంటే, వీళ్ళు సినిమాల్లో చేసేటువంటి మీ యాక్టింగ్కు మెచ్చుకోగానే ఇంక అన్నీ మీకు తెలుసని అనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ చేస్తున్నటువంటి పనులు మాత్రం చాలా దరిద్రంగా ఉన్నాయి. ఆమె మనం ఇంతగా గోమాత అని మనం అనుకునేటువంటి మనకు సర్వదేవతా నిలయమనే గోమాత, మనం గోవుని రక్షించుకోవాలి, గోవు భారతదేశానికి ఆధారం, ఇన్ని రకాలుగా మనం చెప్పుకునే మనకు గోమాతను రక్షిస్తున్నటువంటి బజరంగ్ దళ పిల్లలు ఈమెకు ఆటంకవాదుల్లాగా కనిపించారంట. నోరిప్పింది, మాట్లాడింది. మరి ఇప్పుడు ఇంతమందిని చంపుతుంటే నీకేం ఆటంకవాదులు కనబడలేదే పిచ్చి మొహం దానా? సాయి పల్లవంట. అసలు నువ్వు చదువుకుంది కూడా పెద్ద చదువు అన్నారు కదా, చదువు పనికి చేయలేదు అంటే నీకు అర్థమే కా అర్థమవుతుందో లేదో. ఈ దేశంలో ఉండడానికి ఇష్టం లేకపోతే ఈ భూమి మీద గాలి పీల్చేవాడు కూడా ఈ దేశం యొక్క మాటే మాట్లాడాలి, ఈ దేశ రక్షణ గురించి ఆలోచించాలి, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి, ఈ దేశం యొక్క భవిత గురించి మనం ఆలోచించాలి తప్ప పనికిరాని పక్కనోడి గురించి ఆలోచించేటువంటి దౌర్భాగ్యం ఎందుకు? ఇంకొకడు ఉన్నాడు రాజకీయ నాయకుడు, అవునయ్యా నేను పాకిస్తాన్ ప్రేమిస్తా మీకేం నష్టం అంటూ సిగ్గు బుద్ధి జ్ఞానం లేకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాడు మాట్లాడడం దయాకరట వాడి పేరు. అసలు ఏమన్నా జ్ఞానం ఉందా? అసలు వీళ్ళందరినీ ముందు ఒక్కొక్కడిగా ప్రభుత్వాలు ఏరేయాలని అక్కర్లేదు, మనకు తోచిన వాళ్ళందరూ కూడా ఎక్కడ కనబడతా వాళ్ళు సినిమా తీసేవాడైతే వాడి సినిమాకి ఎవడు వెళ్లకుండా వాడిని బ్యాన్ చేస్తూ, అసలు ఆడవాళ్ళవని మగ ఇంకొకడు ఉన్నాడు ప్రకాష్ రాజు, వాడికేం దరిద్రమో వాడు అదే ఎత్తుకోవా. వీళ్ళందరినీ ఒక్కొక్కరిగా ఏరి అందరినీ కలిపి కట్టగట్టి నిజంగా సింధు నదిలో పడేయడమో లేదు అంటే కాల్ చేయడమో చేస్తే పీడ విరగడవుతుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఉన్నారు కదా, మనం కే కేవలం సినిమా ప్రాతిపదిక అనుకొని ఇంకేదో అనుకొని సినిమా పిచ్చిలో కాదు. హిందూ బంధువులారా, మన చుట్టే ఉన్నటువంటి మనం ఏదో వాళ్ళు సెలబ్రిటీస్ కదా అనుకుని వాడు చేసిన సినిమాలు చూడడమో వాళ్ళు దానికి వెళ్ళడం కాదు. రాజకీయ నాయకుడైనా సరే ఏదో వాడు పేరు ఉంది కదా అని చిన్నదానికి పెద్దదానికి పిలవడం కాదు. బాగా గుర్తుపెట్టుకోండి, మనలో ఇంత దౌర్భాగ్యపు ఆలోచనలు ఉన్నటువంటి దరిద్రులు మన మధ్యలో ఉండడం చాలా నష్టం. కాబట్టి ముందు వీళ్ళని ఏరివేసే పని, వీళ్ళని బ్యాన్ చేసే పని మనం ముందుగా చేపడితే మంచిది. మనం ఎంతో కొంత ఈ అంటే ముందు చూ బయట నుండి వచ్చేవాడు కాదు, లోపల ఉన్నోడిని తీసేయడం అనేటువంటిది మంచి పద్ధతి. కాబట్టి ఆ ప్రయత్నంలో ఉందాం.